మీరు చూస్తుంది kb nine news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
నూతన సంవత్సర సందేశం మల్కాపురం ట్రాఫిక్ సీఐ హెచ్చరికలు. వివరాల్లోకి వెళ్తే విశాఖ జిల్లా అర్బన్ పారిశ్రామిక ప్రాంతంలోని మల్కాపురం ట్రాఫిక్ సీఐ షణ్ముఖరావు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు ట్రాఫిక్ నియమాలు పాటించడంపై అవగాహన కల్పించారు. ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల జరిగే ప్రమాదాల గురించి హెచ్చరించారు. ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘన చేసేవారిపై కఠిన చర్యలు తప్పవు అని స్పష్టం చేశారు. సురక్షిత ప్రయాణం కోసం ప్రతి ఒక్కరికి పిలుపు. నూతన సంవత్సరం వేళ ప్రజలంతా ఆనందంగా ఉండాలని, అందరి కుటుంబాలకు కొత్త ఆశలు నింపాలని, రోడ్డు ప్రమాదాలు లేకుండా జరగాలనే ఆకాంక్షతో ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. సురక్షిత ప్రయాణం మనం పాటించే నియమాల్లోనే ఉంటుందని, ఈ నూతన సంవత్సరాన్ని అందరూ సురక్షితంగా ఆనందంగా జరుపుకుందామని అన్నారు. ట్రాఫిక్ నియమాలను పాటించడమే నిజమైన ఆనందానికి మార్గం అని సిఐ షణ్ముఖరావు ప్రజలకు తెలిపారు. మరిన్ని విషయాలు kb nine news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
ముందుగా ఈ హార్బర్ ట్రాఫిక్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఈ పారిశ్రామిక ప్రాంత పురజనులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా అయితే ఇందులో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న భాగంగా ఇందులో యువత ఖచ్చితంగా కొన్ని రూల్స్ అనేది పాటించాలి. అందరూ కూడా ఈ నూతన సంవత్సరానికి సంబంధించి చక్కగా చేసుకోవాలి. అదే సందర్భంలో మంచి ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా యువత ఈరోజు ఈ మందు తాగి వాహనాలు డ్రైవ్ చేయడం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ హార్బర్ ట్రాఫిక్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వన్ టౌన్ కానీ, హార్బర్ కానీ, న్యూపోర్ట్ కానీ, మల్కాపురం కానీ సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా డ్రంకన్ స్టేట్లో వాహనాన్ని డ్రైవ్ చేయకూడదు. అలా డ్రైవ్ చేసినట్లయితే చట్ట ప్రకారంగా కఠినంగా శిక్షలు విధించబడును. అదేవిధంగా ఫైన్ కూడా ఎక్కువగా విధించబడును. దీనిలో భాగంగా మా కమిషనర్ గారు ఆదేశాల మేరకు ఈరోజు హార్బర్ ట్రాఫిక్ సర్కిల్ పరిధిలో అనేక రకాలైనటువంటి జంక్షన్లో కూడా ఈ డ్రంకన్కి సంబంధించినటువంటి డ్రైవ్లు అనేవి కండక్ట్ చేయడం అవుతుంది. అదేవిధంగా హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపండి. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ ఎవరు చేయవద్దు. అదేవిధంగా ఈ యొక్క డ్రంకన్ స్టేట్లో ఉంటూ స్పీడ్గా వెళ్ళి ఎవరు గుద్దినా కూడా అది కూడా ప్రమాదమే. కాబట్టి దయచేసి ఎవరు కూడా డ్రంకన్ స్టేట్లో ఎవరు వాహనాన్ని నడపవద్దు. అదేవిధంగా మైనర్ రైడింగ్, మైనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ డ్రైవింగ్ చేయకూడదు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మైనర్కి బండి ఇచ్చి వాహనం నడిపించే విధంగా ప్రోత్సహించకూడదు.
ఈ విధంగా ఇవన్నీ కూడా మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క నూతన సంవత్సర భాగంలో పాల్గొంటున్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని గమనించండి. ఈ విధంగా దీన్ని గమనించి ఈ నూతన సంవత్సరానికి ఆహ్వానం ఆహ్వానం పలికేటప్పుడు ఆనందంగా, ఆహ్లాదంగా అయినటువంటి వాతావరణంలో మాత్రమే నూతన సంవత్సరానికి ఆహ్వానం పలకండి. ఇట్లు harbour traffic circle C I S Shanmukharao.